అనుభవించడానికి దేవుడి ఇచ్చిన కృపను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. సహాయకరంగా మనము డెబ్బై రెండవ కీర్తన పంతొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్ అని చివరిగా యెష్షయి కుమారుడు దావీదు ప్రార్థనలు ముగిసెను అని అంటుంది. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడటం, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండటం. దైవవాక్యం ఎరిగినటువంటి దావీదు మహారాజు యొక్క భావము కీర్తనలో మనకు కనపడతా ఉంది. ఏకంగా దేవుడే సెలవిచ్చిన మాట మీద ఆయన నమ్మకం ఉంచి తాను నడిచిన జీవితం, దేవునితో గడిపిన జీవితం, ఆ జీవిత అనుభవంలోంచి వచ్చిన మాటలేవి. సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు ఇరవై ఒకటవ వచన భాగంలో దేవుడే స్వయముగా మోషే దైవజనుడు ప్రార్థన చేసినప్పుడు, నీ మాట ప్రకారం క్షమిస్తాను కానీ అయితే సర్వలోకము నా జీవముతోడనే మాటను దేవుడు ప్రమాణం చేస్తూ చెబుతున్నాడు.
వినిపిస్తుందా లేదా?
సర్వలోకము నా మహిమతో నిండి ఉండును. ఈ మాట మనకు బాగా అర్థం కావాలి. సర్వలోకము మహిమతో, యెహోవా మహిమతో నిండి ఉండును అనే మాట. దయచేసి మనం ఆ వాక్య భాగాన్ని ఒకసారి చదువుదాం. సంఖ్యాకాండం పద్నాలుగు ఇరవై ఒకటో వాక్య భాగంలో, ఐగుప్తు నుండి వచ్చింది మొదలుకొని ఇది వరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించున్నట్టు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి క్షమించుమని యెహోవాతో చెప్పగా, యెహోవా నీ మాట చొప్పున నేను క్షమించి ఉన్నాను, అయితే నా జీవముతోడు భూమి అంతయు యెహోవా మహిమతో నిండుకొని ఉండును. దేవుడు ప్రమాణం చేసినటువంటి మాట. నేను క్షమించి ఉన్నాను అన్న మాటల వెనకటి భావాన్ని కానీ మనం ఆలోచన చేసినప్పుడు, ప్రవక్త అయిన యెషయా ద్వారా కూడా దేవుడు తన ప్రజలైన ఇజ్రాయేలును గురించి కలిగి ఉన్న భావం, యెషయా గ్రంథం నలభై మూడు ఏడులో కూడా ఆయన ఏమంటాడంటే, నా మహిమ కొరకై, ఇంకా చెప్పాలంటే నేను నా నిమిత్తమై నిర్మించుకున్న జనులు, నా మహిమ కొరకై సృజించిన జనులు ఇత్యాది విషయాలు మనకు కనపడతాయి.
అరవయవ అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో కూడా నేను నాటిన కొమ్మలు, నేను చేసిన పని అని దేవుడు అంటాడు. ఇంకా మనం వెనకగానే వెళ్తే ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో పితరుడైన అబ్రహామును ఆయన పిలిచి పన్నెండవ అధ్యాయంలో పిలిచి పదిహేనవ అధ్యాయంలో నువ్వు భయపడొద్దు, నేను నీకు కేడెం, నేను నీకు దుర్గం, ఇవన్నీ చెబుతూ ఉన్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్యన ఒక సుదీర్ఘమైన సంభాషణ. ప్రభువా, ఎన్నైతేనేమి నేను సంతానం లేనివాడిని కదా, నా దగ్గర ఉన్నట్టు ఎబెనెజరు ఇతనే నా సమస్తానికి వారసుడు కదా, ఇలాంటి సంభాషణ. నో, చాలా స్పష్టంగా నీ గర్భవాసమున పుట్టబోవాడే అని దేవుడు మనిషితో వ్యవహరించిన తీరు మనల్ని గురించి ఆయనకున్న ఉద్దేశం మనకు అర్థమవుతుంది. అసలు ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో ప్రజలు ఏ రీతిగా ఐగుప్తుకు వెళతారు, అక్కడ వారికి వీరు దాసులై ఉంటారు, ఈ సంగతులన్నీ కూడా పితరుడైన అబ్రహాముకు సంతానము కలగక పూర్వమే బయలుపరుస్తాడు. దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? మాట వినని వారి మధ్యలో నుండి మాట వినువానిగా పితరుడైన అబ్రహామును ఆయన బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకుని వచ్చినటువంటి పితరునితో నేను నీకు కేడెము, నీకు దుర్గము అని అంటున్నాడు. ఎందుకంటే మనం పన్నెండు అధ్యాయాల వరకు చూసినంత ఏం జరుగుతుందంటే ఆయన ప్రణాళికకు భంగం కలిగేటువంటి జీవన విధానమే కనపడతా ఉంది. అయితే ఆయన ప్రణాళికను ఆయన మాట చొప్పున, ఆయన చిత్తము చొప్పున జరిగించే వ్యక్తిని పిలిచాడు. పిలిచిన దేవుడు ప్రమాణం చేస్తున్నాడు. ఇంకా ఇట్లా అంటే నిబంధన, నిబంధన. నన్ను ఎక్కువగా ఆశ్చర్యపరిచిన సంగతి ఏమిటంటే ఈ అధ్యాయంలో దేవుడే ఖండించబడిన ఆ యొక్క ఖండముల మధ్య ఐదు రకాల వాటిని ఆయన తీసుకొని రమ్మని, మూడేండ్ల పెయ్య, మూడేండ్ల పొట్టేలు, తెల్లగువ్వ, పావుర పిల్ల, వీటిని తీసుకొని రమ్మని చెప్పి వాటిని నడుముకు ఖండించమన్నప్పుడు ఆనాటి నిబంధన ప్రకారంగా రాజులు, సామంత రాజులు అంటే కొంచెం గొప్పగా ఉన్నవారు, చిన్నవారు, ఇరువురి మధ్యన నిబంధన ఉన్నప్పుడు కింద ఉన్న కింది స్థాయి వ్యక్తి ఆ ఖండముల మధ్య నడవాలి. అది నిబంధనకు గుర్తు. మన ఇద్దరిలో ఎవరమో ఒకరం నిబంధన తప్పిపోతే ఈ రీతిగా మనం ఖండించబడతామని చెప్పడానికి గుర్తుగా ఆ ఖండములను దేనికది వేరుగా పెట్టినప్పుడు దేవుడు నడిచిపోవడం.
ఆ ఖండముల మధ్య చూద్దాం. ఆది కాండం పదిహేనవ అధ్యాయం పదిహేడవ వచనంలో, మరియు ప్రొద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ ఖండముల మధ్య నడిచిపోయాను. అసలు ప్రభువైన యెహోవా ఆనాడే తాను సృజించి తన మాట వినే మానవుని నిమిత్తం తన్ను తాను ఆనాడే తగ్గించుకున్నాడు. ఇది ఆయన మహిమ. ఇది ఎదిగినప్పుడు దీనికంటే ముందే ఆయన భవిష్యత్తునంతా చెబుతున్నాడు. ఏం చెప్తున్నాడు? నీ సంతతి వారు తమది కాని పరదేశమందు, పదమూడవ వచనంలో, ఆ దేశపు వారికి దాసులుగా ఉంటారు. వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెడతారు. వీరు ఎవరికి దాసులు అవుతారో ఆ జనానికి నేను తీర్పు తీరుస్తాను. తర్వాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వస్తారు, ఇత్యాది సంగతులు. ఇంకా పై వచనాలకు మనం వెళితే, నీ గర్భవాసమును పుట్టబోవాడే నీకు వారసుడు అని చెప్పి బయటికి తీసుకుని వచ్చి ఆకాశం వైపు చూపించి, ఇదిగో నీ సంతానం ఇలాగ అవుతుంది అని ఆకాశం వైపు చూపిస్తాడు. భూమి వైపు చూసి ఇసుక రేణువుల వల్ల ఇలాగ నీ సంతతి అవుతుంది అంటాడు. పితరుడైన అబ్రహాం అది నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నమ్మటం మహిమ. సంతానం లేని సమయంలో నమ్మినాడు, దేవుని మహిమపరిచినాడు. నమ్మిన వారికి ఈరోజు కూడా ఆయన రక్షకుడు. నమ్మిన వారికి దేవుడు చేసిన కార్యం నిజంగా దేవుడు ఇలా చేశాడంటే ఎస్, దేవుడు చేశాడు. ఈ సంగతిని మరిచిన లోకంలో మనం ఉన్నాం. ఎందుకంటే అలనాడు ఇజ్రాయేలు కూడా వారిని గురించి మీరు నా సృష్టి, నా నా మహిమార్థమైన దేవుడు చెప్పినా, మీరు నేను నాటిన కొమ్మలను చెప్పినా, ఐగుప్తులో ఉన్న అనుభవము లో నుంచి ఇంకా బయటికి రాలేదు వాళ్ళు. ఇజ్రాయేలును ఐగుప్తుకు ఐగుప్తు ఐగుప్తు నుంచి బయటికి విడిపించిన తర్వాత కూడా వాగ్దానము చేసిన కనాను గూర్చిన ఆలోచన కంటే తాము జీవించిన ఐగుప్తే ఎక్కువ మతికొచ్చిందంట. అందుకనే వాళ్ళు అరణ్యంలో సనిగారు. అనగా దేవుని నమ్మని కారణం చేత, దేవుని నమ్మని కారణము చేత, ఇంకా అట్లా చెప్పాలంటే దేవుని మాట యందు విశ్వాసం ఉంచని కారణం చేత, ఇంకా చెప్పాలంటే దేవుని నమ్మే క్రమంలో దేవుని స్థాయి కాకుండా కేవలం నేను నా స్థాయిని చూపించటం, నరునిగానే నేను ఉండటం.
అది మన బలహీనత. సంఘాన్ని గురించి ఆయన ఎంతో సుస్పష్టంగా ఇది పరలోక ప్రత్యక్షపు మర్మం అంటాడు. ఈ భూమి మీద దేవుని సంఘం దేవుని పరలోక ప్రత్యక్ష మర్మం అని దేవుడు బాహాటంగా చెబుతుంటే ఆ సంగతిని మనం విస్మరించిన వారిగానే ఉంటున్నాం. ఆ సంగతిని ఎరుగమన్నట్టుగానే బ్రతుకుతున్నాం. వెరసి దేవుని స్థాయిని సమీపించే విషయంలో వెనకబడినటువంటి జీవితాలు. అందుకనే ఐగుప్తు ఐగుప్తు మాటి మాటికి పోవాలని కోరుకోవటం. అసలు స్టెఫన్ గారు ఏడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం మనం చూస్తే ఆ ప్రజల హిస్టరీని అంతా చెబుతూ వారు లోబడక ఐగుప్తుకు పోవాలని కోరుకుంటారు. అలాంటి సందర్భంలో ప్రభు దర్శించాడనే మాటలు ఆయన చెబుతాడు. దయచేసి ఒక మాట చూద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ వాక్య భాగం నుంచి కిందికి చూస్తే, ఇతనికి మన పితరులు లోబడనులక ఇతని త్రోసివేసి, అనగా ప్రభువుని గురించి చెబుతున్నాడు, తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారై నమ్మని కారణం చేత, ఇజ్రాయేలు నమ్మని కారణం చేత ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారంటే గతించిన జీవితమే. ఐగుప్తుకు పోను, మాకు ముందు నడుచుంటే దేవతలను మాకు చేయము, ఐగుప్తు దేశములో నుండి మనం తోడుకుని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో అనేది. ఆయన ఓల్డ్ టెస్టిమెంట్ ను మనకు రెఫర్ చేస్తూ ప్రజలందరి ముందర కూడా సాక్ష్యం ఇచ్చినటువంటి మాటలు ఏంటంటే, వాళ్ళు కోరింది ఇది, తమను నడిపించిన నడుక ఆ మోషే ఏమాయనో. ఎస్, ఖచ్చితంగా నేటి సంఘస్థితి అలాగనే ఉంది. సంఘస్థితిలో మార్పు, సంఘస్థితిలో నమ్ముట, ఇవి చాలా అవసరమైంది. మానవుని యొక్క జీవితం ఈ రోజుతో లేక ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళతో ముడిపడింది కాదు. మనల్ని సృజించిన సృష్టికర్త ఆయన తాను పిలిచిన వానికి నిబంధన చేయటంలో ముడిపడి ఉందనే సత్యాన్ని ఎరుగని కారణం చేత, లేక ఎరిగిన నిర్లక్ష్యం చేసిన కారణం చేత మనం ఈ రోజున రకరకాల డిస్టర్బెన్సెస్లో ఉంటున్నాం. ఎలాంటి డిస్టర్బెన్స్ అంటే బయట నుంచి వచ్చేటువంటి డిస్టర్బెన్స్ అయితే పర్వాలేదు, వాటిని ఎదుర్కొనుటకు మన ప్రభు లోకాన్ని జయించిన వాడు. అయితే డిస్టర్బెన్సెస్ ప్రభునామమునే ధరించుకున్న వారై, లేక ప్రభువైన యేసుక్రీస్తు కృపను అనుభవించి తప్పిపోయినటువంటి వ్యక్తులు, అది వెరీ డేంజర్గా ఈరోజు పెద్ద ఛాలెంజ్గా మన మధ్యనుంది. వాటన్నిటిని గురించి మనం ఆలోచన చేసినప్పుడు మరలా మరలా దేవుని వాక్యం వద్దకు మనము రావాలనని, మరలా మరలా దేవుని సన్నిధిని కోరుకొనవలనని లేఖనం ద్వారా మనం హెచ్చరింపబడుతూ ఉన్నాం. ఇంకొక షార్ట్ కట్ కానీ ఇంకొక ఆప్షన్ కానీ మనకు లేదు. తిరిగి పునరుద్ధరించబడటానికి, తిరిగి పునరుజ్జీవాన్ని మనం పొందుకోవటానికి నమ్మటం కంటే మించిన మరొక సాధనం మన దగ్గర లేదు. ఖచ్చితంగా ఆయన వాక్కు, ఆయన మాట మీద మనం డిపెండ్ కావాల్సిందే. మొదటి కొరింథీ పత్రికలో పౌలు భక్తుని భావం మనం ఆలోచన చేసినప్పుడు ఆరవ అధ్యాయం ఇరవై వచనం చివరిలో ఆయన అన్నాడు కదా, మీరు మీ సొత్తు కాదు. ఇది మనకు బాగా అర్థం కాగలగాలి. మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచండి. మీ దేహంతో మహిమపరిచే స్థాయికి మీరు రాగలగాలి అన్న మాటలు మనం ఆలోచన చేసినప్పుడు, ఆయన భావం అర్థమైనప్పుడు మనం ఈ విషయాన్ని నూటికి నూరు శాతం నమ్మవలసి ఉంది. సత్యం మన మనసొత్తు కాదు. దేవుడు చెప్పినటువంటి ఆ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, సర్వలోకము యెహోవా మహిమతో నిండి ఉండును నా జీవంతో అన్న ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటే, ఆ పీరియడ్, ఆ కంప్లీట్ అయ్యే దశలో మనం కూడా ఈ మనకు ఈ లెంత్, ఈ లైఫ్ లెంత్ ఒకటి ఇచ్చి ఈ లెంత్లో మనం ఉన్నాం. ఈ క్రమంలో దేవుని ఎలా మహిమపరుస్తాం అనడానికి పౌలు భక్తుని భావం, మీ దేహములతో దేవుని మహిమపరచండి. ఎలాగూ మహిమపరచగలం? ప్రభు సెలవిచ్చిన మాటలే మనకు చాలా సుస్పష్టంగా జాన్ చాప్టర్ పదిహేనులో మనకు కనపడతాయి. మనం ద్రాక్షావల్లిలో ఉంటే తప్ప ద్రాక్షావల్లికి వేరుగా ఏ బ్రాంచి ఏమి చేయలేదు, ఆ బ్రాంచ్ ఫలించదు. ఇంకా భక్తుల మాటలు మనం అర్థం చేసుకుంటే, అసలు దేవుణ్ణి మహిమపరచటానికి వ్యక్తులంగా నీవు నేను ఏమి చేయనక్కర్లేదంట. అంటే దాని అర్థం ఏమిటంటే, మనం ఆయన యందు నిలిచి ఉంటే చాలు. సారమిచ్చేది చెట్టు, సారమిచ్చేది, బలమిచ్చేది, ఫలించుటకు కృపనిచ్చేది.
జాన్ చాప్టర్ ఫిఫ్టీన్లో మనం ఆలోచన చేసినప్పుడు మీరు ఫలించుట, ఎక్కువగా ఫలించుట, బహుగా ఫలించుట అనే మాటలు కనపడతాయి. వాటి ద్వారా ఎవరికి? దేవునికి మహిమ. ఏ మహిమను గురించి అలనాడు మోషే దైవజనుడితో దేవుడు చెప్పాడో ఆ మాటల నెరవేర్పును మనం చూస్తున్నాం. దావీదు మహారాజు ఏ భావాన్ని గురించి ఈ భూమి అంతా యెహోవా మహిమతో నిండి ఉంటుందని చెప్పాడు, ఆ భావం మనము సృజించబడిందే అందు నిమిత్తం అన్న దేవుని మాటలను విశ్వసించుట ద్వారా మనము నిర్మించబడిందే ఆయన మహిమ నిమిత్తమని. కనుకని యెషయా గ్రంథం నలభై మూడు ఏడు, అలాగే నలభై మూడు ఇరవై ఒకటి, అరవైవ అధ్యాయం ఇరవై ఒకటి వచనాలు ఇవి మనం నిరంతరము జ్ఞాపకం ఉంచుకోవాల్సినవి. ఇవి జ్ఞాపకము లేకపోతే జరిగే డిస్టర్బెన్స్, అనర్థం ఐగుప్తే మతికి వస్తుందంట. ఐగుప్తు గతి గుర్తుకు రావటం. కనుక మనమందరం కూడా దేవుణ్ణి దేహముతో మహిమపరచుట. ఫిలిప్పీ పత్రికలో కూడా పౌలు భావాన్ని మనం చూడగలం. రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాల వరకు నేను చదువుతున్నాను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొన్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. దేహముతో దేవుని మహిమపరచుట. ఎస్, ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని నిబంధన అయిన మన కొరకైన ప్రాయశ్చిత్తం. సర్వశక్తిమంతుడు రిక్తుడు కావటం ఇది కాదా మిరకల్? ఈ మెసేజ్, ఈ సందేశమే కదా ఈ లోకానికి కావాల్సింది. ఇట్టి స్థాయి జీవితమే కదా దేవుని పిల్లల్లో ఉండవలసింది. అనేక మార్లు మనం ఈ విషయాలను నమ్మవలసినంతగా నమ్మని కారణము చేత, ఇంకా ఇట్లా చెప్పాలంటే వాటి మీద నిలబడవలసినంత నిలకడ లేని కారణము చేత మనం అనేక మార్లు ఆ ఇతరుల ఎదుటనైతేనేమి, ఇంకా ఇట్లా చెప్పంటే బలహీనులైనటువంటి విశ్వాసమందు బలహీనులైనటువంటి వారి ఎదుట పేళవంగా ఉండిపోతున్నాం. గత దినాల్లో నాకు అవకాశం దొరికినప్పుడు సౌలు దినాలలో సమూయేలు భక్తుడు చేసిన పనిని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన రాజ్య పని భారం అంతా కూడా, రాజ్యాన్ని పరిపాలించే విధి విధానాలన్నింటినీ కూడా సౌలు రాజుకు అప్పగించిన తర్వాత ప్రవక్తలను సిద్ధపరిచే క్రమంలో నాయోతు ప్రాంతంలో ఉన్నారు, రామా ప్రాంతంలో ఉన్నారు. ఏం చూడగలిగామంటే ప్రజెన్స్ ఆఫ్ గాడ్ అక్కడ ఎంతగా అంటే వారు దైవ సంబంధమైన కార్యముల విషయంలో తమను తాము ఇన్వాల్వ్ చేసుకున్నప్పుడు టోటల్లీ ఆ ప్రాంతానికి చేరిన ఎవ్రీ పర్సన్, ఎలాంటి భావం కలిగిన వ్యక్తి కూడా దైవ సంబంధమైన ఆత్మస్థితి, ఆత్మతో మాట్లాడే స్థాయికి రాగలిగినారు. It is true. ఆనాడైనా ఈనాడైనా నమ్మిన వారి విషయంలో, నమ్మకం ఉంచిన వారి విషయంలో, నమ్మి ముందుకు సాగుతున్న వారి విషయంలో నేను వ్యక్తులను పొగట్టం కాదు, కానీ మళ్ళా మరలా నేను మనందరితో జ్ఞాపకం చేసుకోవాలని ఇష్టపడుతున్నా. ఏంటంటే మనకొచ్చేటువంటి ఛాలెంజెస్ ఇవే మన ప్రయాసమునకు ఫలములుగా నేను నమ్ముతున్నాను. ఎస్, ఇది ఖచ్చితంగా దైవ కార్యం అనేటువంటి సత్యం. ప్రస్తుతం ఉన్నటువంటి సంఘానికి, సంఘస్థితికి దేవుడే ఇన్వాల్వ్ అయి, దేవుడే వ్యక్తులను ప్రేరేపించి, దేవుడే కృప చూపుతూ ఉండగా, దేవుడు కనికరము చూపుతూ ఉండగా, ఆ కనికరం చూపే కార్యానికి కట్టడి వేసేటువంటి డిస్టర్బెన్సెస్ ఈవెన్ చెబుతున్నాను, ప్రార్థించేటువంటి మన కుటుంబాల్లోనైనా, ప్రభు చేత వాడబడే దేవుని వాక్యం వితరణ చేసే దేవుని దాసుల విషయంలోనైనా కంటిన్యూస్లీ మనం సిక్స్టీన్త్ నుంచి ప్రారంభించాం. ఆ పదహారవ తేదీ నుంచి కూడా వరుసగా జరుగుతున్నాయి. చాలా మంది కుటుంబాలు జరిగే విషయాలు బయట చెప్పడం లేదు, బట్ కాకపోతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. దీన్ని బట్టి మనం మరింత ప్రభువును ఆనుకున్నాం. దేవుడు ఈ దినాలకు మన విషయంలో ఆయన కలిగి ఉన్న ఏమంటారు ఏర్పాటు, మనకిచ్చిన లైఫ్ లెంత్లో ఆయన్ను మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఏర్పాటు, ఈ విషయాన్ని మనం గుర్తుంచుకుందాం. ఈ విషయాన్ని మనస్సులో ఉంచుకొని దేవుని స్థాయి జీవితం గురించి ఆలోచిస్తూ దేవునికి మహిమకరంగా మనం ఈ మీటింగ్స్ కొనసాగునట్లుగా మనం దేవుణ్ణి మహిమపరిచేటువంటి విధంగా అనేకులు ఉండులాగున, ఆయన ఏం కోరుతున్నాడో అది జరుగులాగున ప్రార్థన చేద్దాం. ప్రార్థనలకు జవాబునిచ్చేది ఆయన. ఇంకా ఒక మాట చెప్పాలంటే ప్రకటన గ్రంథంలో బహు సుస్పష్టంగా పెద్దల యొద్ద సువర్ణ పాత్రల్లో ఉండదగిన ప్రార్థనలు, వాటిని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుని ఉద్దేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, నా జీవంతోడు యెహోవా మహిమ భూమి ఎంతంతటా నిండి ఉండునన్న ఆయన మాటను జ్ఞాపకం చేసుకుంటూ, అందులో మనం ఒక కొంత పార్ట్ అవుతున్నామనే విషయాన్ని గుర్తుకు తెచ్చుకుని ప్రభు ఎదుట సాగిలపడదాం, ఆయన సహాయాన్ని కోరుకుందాం. అలాంటి కృపా భాగ్యం దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.
ఆమేన్. Thank you అన్న, thank you so much. మమ్మల్ని అందరం డివోషన్ నడిపించినందుకు. దేవుని మీద ఆనుకోవడం, దేవునితో అంటుకట్టబడడం, దేవునిలో విశ్వాసం ఉంచడం, ఆ విషయాలు మా హృదయానికి తాకే విధంగా మీరు మాట్లాడారు, దేవుడు మాట్లాడాడు. అందుకు దేవునికి వందనాలు. ఈ సమయంలో జనన మనకు బ్రేకౌట్ రూమ్ లోకి నడిపిస్తారు.
Yes, one second. ఇది రూమ్స్ వెళ్ళట్లేదు. ఒక్క నిమిషం, sorry, there is some problem here. Sorry, there is a there is a problem here. ఒక్క నిమిషం అండి, ప్లీజ్.
Sir. Hello, good morning, John sir.
Yeah, ఒక్క ఒక్క నిమిషం సార్.
Okay okay.
ఒక మిస్టేక్ జరిగింది. Yeah, please join.
మాకు జాయిన్ బటన్ రాలేదా? Yes.
Hello.
Hello.
Yeah.
Bro.
Four of us.
Please join the room అండి.
Oh, yes.
This is not the. Do you see the join button? Yes. ఏమైంది? ఆ? ఏమైంది అన్న? ఏంటంటే డల్లుగున్నావు పొద్దున్న లేచి? ఉం? పోవా కాలేజీకి? ఏమైంది విజయ్? లేసు లేసు ఎట్లున్నా?